ఈరోజు మనం దర్శించుకొని పోయేటప్పుడు అందరికీ కూడా తిరుపతి ప్రసాదం ఇవ్వబడతాది.
దయచేసి అర్థం చేసుకుని సహకరించిన దాతలు, ఈరోజు స్వామి దాతలు సురేష్ గారు, శ్రావణి గారు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని, కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి తల్లి గర్భము నుండి ధనము లేనివాడు లక్షాధికారి నిలవనమన్నమే గాని మెరుగు బంగారం మింగబోము తుడవబోము. పొందుగా మరుగైన భూమి లోపల దాచిన తేనె వాడు ఆహారం ఇచ్చను. మృగాలు పక్షులు ఉంటాయి. మృగ పక్షులకు వాడు మీద పెట్టి పశుపక్షాదులకు వాడు.
గోత్రమన్నా మధుసూదన మహర్షి గోత్రోద్భవస్య కూడా ఓం గం గణపతయే నమః అనుకుంటున్నానమ్మా. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మహాగణపతి ఆసనార్థే అక్షతాన్ సమర్పయామి. మహాగణపతి దేవతాభ్యో నమో నమః. పాదారవిందయోః పాద్యం పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యార్ఘ్యం సమర్పయామి. ముఖాయ నమః.
ఓం గణాయ నమః, ఓం విఘ్నాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం విఘ్నేశ్వరాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందాయ ప్రదాయకం శ్రీమంతే మహాగణాధిపతి నానావిధ సమర్పయామి.
పుష్పాక్షతాన్ సమర్పయామి. మహాగణపతిదేవతాభ్యో నమః. ధూపం భజంత్రి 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 ధూపమాఘ్రాపయామి.
వనస్పతి భవేతు నానాగంధే సంపదః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిపక్షదాం గణపతిదేవతాభ్యో నమో నమః. ధూపమాగ్రాపయామి సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానందో శుద్ధ ఆచమనీయం సమర్పయామి. భజంత్రి ధూపదీపానందో శుద్ధాయ సమర్పయామి. నివేదనం ఓం భూర్భువస్సువః కాశ్మీర సమర్పయామి. మంగళనీరాజనం.
మంగళ నీరాజన. అయ్యా ఫ్యాన్ ఆఫ్ చేస్తారా? కొంచెం గాలి వస్తుంది, కర్పూరం వెలగదండి. వెలిగించు, వెలిగించు.
ఓం విశేష గణపతే గణేశ గణేష్ మహారాజ్ కి
గణేష్ మహారాజ్ కి జై.
గోవింద.
ఓం భూర్భువ లక్ష్మీనారాయణ
భద్రావతి భావన స్వామి దేవతామావాహయామి.
స్థాపయామి. స్నానం స్నానం ఓం స్థాపయామి.
కలశ బ్రహ్మదేవతాభ్యో నమో నమః. ధూపమాగ్రాపయామి. వనస్పతి భవేద్యమే నానాగంధ సంపదః ఆగ్నేయ సర్వదేవానాం స్వామివారికి అమ్మవారికి దిష్టి దోషం పోయడానికి భాష్యం కడుతున్నారు. మొట్టమొదటిగా కళ్యాణ మహోత్సవంలో భాగంగా భాష్యం కడుతున్నారు. అయ్యా భాష్యం ఎందుకు కట్టాలంటే దిష్టి దోషం పోయడానికి. ఆ దిష్టి దోషం అంటే కనుక పెళ్లి కొడుకు వధువులకు, పెళ్లి కూతురికి పెళ్లి కూతురికి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి దిష్టి తగులుతుందనే భావనతో మనం ఇక్కడ అమ్మవారికి వారికి ఇద్దరు కూడా భాష్యధారణ చేస్తున్నాం అన్నమాట. ఓం శుభకేశర ఆరోహ అందరూ కూడా చెప్పండి. శుభకేశర ఆరోహ శోభయంతే ముఖం మమ శోభయ భూయాగో భాష్యదాన ముహూర్త ముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. భావనారాయణ వరద గోవింద. భద్రావతి దేవికి, భద్రావతి దేవికి, భావనారాయణ వరద గోవింద, భావనారాయణ వరద గోవింద. ఈ దృశ్యాన్ని కళ్ళారా వీక్షించి స్వామివారి అమ్మవారి ఇద్దరు కూడా కృపకు పాత్రలండి. శుభకేశిరారో అశోభయంతే ముఖం మమ ముఖం మమ శోభయ భూయాగో సంచ భగంకురు భాస్కరాన ముహూర్త సుముహూర్తమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణాం అత్యంతానుకూల స్వాహ. గోవిందాయ నమః.
గోవిందాయ నమః. అయ్యా భజంత్రి ఆపండి. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. నమో సనంతాయ స్వాహ. ప్రాణోపానం వ్యానోపాన ఉదాన సమాన సప్రాణాయ స్వాహ. నీరాజనం దర్శయామి. వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే.
శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
భావనారాయణ వరద గోవింద గోవింద. మధుపర్కో మధుపర్కో మధుపర్కః మధుప్రాశయిష్యే. మళ్ళీ ఒకసారి ఆచమనం చేయండి, స్వామి తరచండి. యన్మధునామ ద్రవ్యం రమమన్నాద్యం వీర్యం తేనాహం మధునామ ద్రవ్యేణ పరమేణ నాట్యేన వీర్యేణ పరమో నాద మదవ్యోసాని మధుపర్కో మధుపర్కో సుధా పూజమానాః వస్త్రం సమర్పయామి.
తాంబూలం సమర్పయామి.
అయ్యా జాగ్రత్త సంవాదన చేసేయండి. స్వామివారికి యజ్ఞోద్ధారణ కార్యక్రమం జరుగుతుంది. ముందుగా రజత యజ్ఞోపధారణ కార్యక్రమం జరుగుతుంది.
గట్టి మేళం, గట్టి మేళం. గట్టి మేళము, గట్టి మేళము. గట్టి మేళము.
భావనారాయణ వరద గోవింద, భావనారాయణ వరద గోవింద, భావనారాయణ వరద గోవింద. చెప్పండి. ఓం యజ్ఞోపవీతం
అయ్యా, భజంత్రి గట్టి మేళము.
భావనారాయణ వరద గోవింద, భావనారాయణ వరద గోవింద.
గోవింద.
సులగ్నే సావధాన,
సులగ్నే సావధాన.
శ్రీ భావనారాయణ ధ్యాన
సావధాన.
శ్రీరామపత్ని జనకస్య పుత్రి సీతాంగన సుందర కోమలాంగి భూగర్భజాత భువనైక మాత
వధూవరాభ్యాం వరదా భవంతు.
సావధాన.
గట్టి మేళం, గట్టి మేళం.
గోవింద.
అయ్యా, ఎందుకంటే మనం శివకులు మాత్రమే వాళ్ళ నాన్నగారి పేరు చెప్పేశారు కాబట్టి వాళ్ళ తేజ గారి పేరు అందరూ కూడా వాళ్ళ వంశస్థుల పేరు చెప్పుకుని భూలోక, భూలోక, శివలోక, జపోలోక, సప్తస్య కన్యాదాన మహోత్సవస్తు. మనం చేసింది వాళ్ళ కాదు.
కన్యాదాన ముహూర్త సుముహూర్తమస్తు.
దీపం పరికల్పయామి, ఓం నైవేద్యం కల్పయామి, సర్వం సర్వ పరికల్పయుక్త హోమాగ్రాపయామి, దీపం దర్శయామి. చెప్పండి. హోమాగ్రాపయామి, దీపం దర్శయామి. చాలు. నమస్కరోమి. అయ్యా, రక్షాధిగా ఉండాలని చెప్పేసి ఆ కంకణాన్ని బంధంగా చేస్తూ ఉన్నాం. ఇంకా ఎటువంటి విషయాలు కాళ్ళతో చేసుకున్నప్పుడు భూతప్రేత విషయాలు దగ్గరికి రాకుండా ఆ కంకణం అంటే కట్టుకుంటే భర్తకు భార్య, భార్యకు భర్తగా తోడుగా ఉంటారని చెప్పేసి ఈ కంకణాలు మనం కడుతూ ఉన్నాం.
ఓం బృహస్తామక్షత్రముద్ధృష్టయం దృష్టభోజ సుమనముగ్రవేణో ఎన్న స్తోమేన వంజరసేన మధ్యమిదం వాతేన సగరేణ రక్ష. వాళ్ళకు రక్ష కడుతున్నామంటే వాళ్ళు మనకు రక్ష. కాబట్టి స్వామి మనం చల్లగా చూడని చెప్పి మనం మొక్కుకోవాలన్నమాట. వాళ్ళ రక్ష కట్టడం అంటే వాళ్ళు మనకు రక్ష. కాబట్టి స్వామి మనందరం చల్లగా చూడు, లోకాన్ని చల్లగా చూడు చెప్పి వాళ్ళని మనము నమస్కారం చేసుకోవాలి. భావనారాయణ వరద గోవింద, భావనారాయణ వరద గోవింద, జై మార్కండేయ,
జై జై మార్కండేయ. జ్ఞాపయామి, పుణ్యాజ్ఞాపయామి, కన్యాజ్ఞాపయామి, పుష్పై పూజయామి. ఓం ప్రకృతి నమః, యథానమః, యూజనమః, సత్యనమః, సర్వజ్ఞమః, వాజ్యనమః, పద్మాయనమః, పద్మాయనమః, విద్యనమః, స్వాహనమః, సుధానమః, సుధానమః, రమ్యానమః, హిరణ్యనమః, లక్ష్మీనమః, నిపుష్పనమః, వారుణమః, ఇక్కరమః, దివ్యనమః, పుష్పనమః, పద్మజ్ఞ, పద్మాక్ష, పద్మధర, పద్మధర, పద్మజ, పద్మాక్ష, రమా, పద్మాలయం దేవి, పద్మిని, పద్మిని, పుణ్యగంధ, సువర్ణ, కృపాయామ, లక్ష్మీ, భాస్కర, ప్రణయ, వరారోహ, యస్మిన, వసుంధర, అవతారంగ, మయా, విశ్వస్య సత్యం సమర్పయామి. పలకన సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే.
లడ్డూ నివేదనం సమర్పయామి.
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
దేవస్థాన తిరుపతి లడ్డు కోడూరు వాస్తవ్యులు వద్ది కృష్ణ గారు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం సందర్భంగా తీసుకొని వచ్చినారు.
అబ్బా.
అందరికీ ప్రసాద వితరణ చేయమని చెప్పని.
వెంకటేశ్వర వరద గోవింద.
ఓం బ్రహ్మగోపూర్ణం దదామి యోసానేతి ఏకదా బ్రహ్మణో ఆయుష్తేజో దదాతి సామ్రాజ్యం భోజ్యం సారాజ్యమైవాధిరాజ మహారాజ్యమాధిపత్య.
పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
భద్రావాసం గోవింద.
మార్కండేయ వరద గోవింద. మృకండ మహామునికి
జై. అమ్మా, ఇక్కడ నుంచి తీసుకో. రైట్ రైట్. శ్రీనివాసుడా, మా పుణ్యము పండగ, మా మేలుల పంటగ, మా రమణ మాకి తిరుమలను వెలసినావు, పాపులను పుణ్యులను పరమ.
భావనారాయణ వరద గోవింద. భావనారాయణ వరద గోవింద.
గోవిందా.
భద్రావతి దేవికి, భద్రావతి దేవికి, భద్రావతి దేవికి, జగదంబ విశ్వపావని మాతకు భజంత్రి గట్టి మేళం,
జై. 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 జై.
భజంత్రులు గట్టి మేళము.
అయ్యా చప్పట్లు.
గోవింద గోవింద.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. భద్రావతి భావనారాయణ స్వామి చెప్పండి. భావనారాయణ గోవింద, భావనారాయణ గోవింద. భద్రావతి దేవికి, భద్రావతి దేవికి జై. జగదంబ విశ్వపావని మాతకు జై. అందరూ కూడా ఒకసారి చేయొత్తి భావనారాయణ గోవింద, భావనారాయణ గోవింద, భావనారాయణ గోవింద.
శ్రీ కళ్యాణ గుణాకరం శ్రీ భృగువంశ శోభాన్వితం అయోని సంబభూతదీశ్వరం తీసుకుంటే శ్రీ కళ్యాణ గుణాకరం స్వామివారి యొక్క కళ్యాణములో శ్రీ కళ్యాణ శ్రీ భృగువంశ శోభాన్వితం.
భజంత్రి ఆపు.
భజంత్రులు ఆపండి ఒక్క నిమిషం. భజంత్రులు ఆపండి.
తలంబ్రాల కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా గట్టిగా వస్తాయి. స్వామి నమస్కారం చేద్దాం. భావనారాయణ గోవింద, భావనారాయణ గోవింద, భావనారాయణ గోవింద. ప్రజామేకామసమృధ్యత. అమ్మవారు తాకించి అయ్యవారికి పోయండి, అయ్యవారు తాకించి అమ్మవారికి పోయండి. ప్రజా మే కామ సమృధ్యత, పశవో మే కామ సమృధ్యత, శ్రియో మే కామ సమృధ్యత, యజ్ఞో మే కామ సమృధ్యత.
వస్త్ర నిర్మాణకర్తగా ఉద్భవించినటువంటి వ్యక్తి శ్రీ భావనారాయణ స్వామి. ఆయన విష్ణు అంశతో, నారాయణుని యొక్క అంశతో ఆ హోమకుండం నుండి ఉద్భవించినాడు కాబట్టి ఆయన భావనారాయణుడని. మార్కండేయ మహర్షి యజ్ఞం చేసిన తర్వాత ఆ యజ్ఞకుండం నుంచి ఉద్భవించినటువంటి వ్యక్తి కాబట్టి భావన మహర్షి అని చెప్పి భావన ఋషిని. అలాగే అందరూ పెద్దలందరి యొక్క మహర్షుల యొక్క వేద మంత్రోచ్చారణల వద్ద హోమకుండం నుంచి ఉద్భవించినాడు కాబట్టి ఆయన వేద శిష్యుడని నామములు కలిగిన యొక్క ఆ యొక్క మన భద్రావతి భావనారాయణ స్వామి వారు. స్వామివారి యొక్క ఉద్భవం, ఆ యొక్క ఆవిర్భావంలో స్వామివారి యొక్క ఈ వస్త్ర యొక్క సకల మానవానికి వస్త్ర నిర్మాణం గావించి ఈ సకల నిర్మాణ యొక్క మానవ సంరక్షణకు ఆయన ఆ యొక్క విష్ణు అంశతో వెలుగున్నాడు. కాబట్టి మనం ఈ యొక్క దేవదేవుడు ఈ కేవలం ఒక పద్మశాలి గారు మాత్రం కావద్దు. దయవుంచి భక్తులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఆయన సకల విష్ణు అంశతో ఉద్భవించిన వ్యక్తి, సకల మానవాళిగా నారాయణుని అంశతో వచ్చిన వ్యక్తి. ఆయన భావనారాయణుడు, నారాయణుడు అని చెప్పేసి చెప్తున్నారు కానీ కాబట్టి భావనారాయణుడు కాబట్టి ఆ భావములోన భాగ్యం కలుగును అన్నట్లు ఆ భావనారాయణ యొక్క అంశతో కాబట్టి సకల మానవాళికి మనం ఆ యొక్క దేవదేవుని యొక్క కళ్యాణాన్ని మనం వీక్షిస్తున్నాం.